హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ తాబేలు కుందేలు కథ. అనగనగా ఒక అడవిలో ఒక తాబేలు కుందేలు ఉన్నవి. ఒకరోజు కుందేలు నదికి నీళ్లు తాగడానికి వెళ్ళింది. అక్కడ నది ఒడ్డున తాబేలును చూసి, నా ఇంత గొప్పవాళ్ళు ఎవరు లేరు, నా అంత వేగంగా ఎవరు పరిగెత్తలేరు, నాతో పోటీపడి గెలవలేరు అన్నది కుందేలు. ఆవిడ తాబేలు అయితే సరే, నేను పోటీకి రెడీ అన్నది. ఆవిడ కుందేలు తాబేలు పోటీ పెట్టుకున్నాయి. ఆ ఎదురు దూరంగా కనిపించే చెట్టు దగ్గరికి ఎవరు ముందు పోతే వాళ్ళు గెలిచినట్టు అన్నది కుందేలు. సరే అని రెండు బయలుదేరినాయి. అలా రెండు వెళ్తూ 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 ఉండగా కుందేలు వేగంగా చాలా దూరం వెళ్ళింది. వెనక్కి తిరిగి చూస్తే తాబేలు చాలా దూరంలో కనపడింది. అప్పుడు కుందేలు అనుకున్నది, ఓ బో, ఆ తాబేలు వచ్చేకల్లా ఒక నిద్ర నిద్రపోయవచ్చు అని అది పడుకుంది. పడుకొని నిద్రపోయింది. ఆ తర్వాత తాబేలు మెల్లగా వచ్చి వచ్చి వచ్చింది. అప్పుడు కుందేలుని చూసి, అరే కుందేలు నిద్రపోతుంది, త్వరగా వెళ్ళాలని చెప్పి తాబేలు త్వరగా త్వరగా వెళ్ళి చెట్టు దగ్గర చేరుకుంది. కుందేలు కళ్ళు తెరిచి చూస్తే వెనకాల తాబేలు కనపడలేదు. అరే తాబేలు కనపడలేదు అని చెప్పి ముందుకు చూసింది. ముందుకు చూస్తే తాబేలు చెట్టు దగ్గరికి పోయి ముందుంది. అప్పుడు చూడు ఎవరు గెలిచారు అంది తాబేలు. అప్పుడు కుందేలు ఏం మాట్లాడకుండా అడవిలోకి వెళ్ళిపోయింది. Thanks friends, ఈ కథ నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
తాబేలు కుందేలు కథ అయిపోయింది ఫ్రెండ్స్.